అమ్మ రూప, నువ్వు ఇంకేమీ ఆలోచించకు. రేపు దీపు అడ్మిషన్కి మనం వెళ్ళాలి కదా, కాబట్టి ఇక నువ్వు పడుకో. సరేనమ్మా, ఇక పదండి మనం కూడా వెళ్ళిపోదాం అని సూర్యప్రతాప్ చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు మాత్రం పడుకోబంటి అని ఏ విధంగా అంటూ పడుకోబెడుతూ ఉంటే, బాబా అమ్మాయి ఎక్కడ ఉందో ఏం చేస్తుందో తెలీదు, కానీ నాకు అమ్మ కావాలి, నాన్న కూడా కావాలి, నాన్న పంచే ప్రేమ అమ్మ పంచే ప్రేమ రెండూ కావాలి. అమ్మ ఎక్కడ ఉందో తెలీదు, నాకు అమ్మ కావాలి బాబా అని విధంగా మొక్కుకుంటూ ఉంటే మరోవైపు ఏం చేస్తున్నావు రాజు, నువ్వు అసలు ఏం చేస్తున్నావు? నాకిప్పుడు దీపు అంత కొడుకు ఉండేవాడు కదా, ఇలా ఎందుకు జరిగింది అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. కానీ ఇలాంటి రోజులు వస్తాయని అనుకోలేదు బాబా అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం ఇక స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేస్తూ ఉంటే, ఎరా అయ్యా ఇక్కడ ఉన్నావా? ఇదిగో నీకు నచ్చిన బోండాలు చేసుకుని వచ్చాను, తిను. హాయ్, అవునా నాన్నమ్మ అని విధంగా అంటూ బంటికి తినిపిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం దేవుడికి విరూపాక్షి హారతి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దీపు ఆగు దీపు అలా పరిగెత్తకు అనే విధంగా రూప క్రిందికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళాలి కదా, యూనిఫామ్ వేసుకోవాలి కదా. అబ్బా నాకు వెళ్ళాలని అనిపించట్లేదు. వెళ్ళాలిరా, ఈరోజే కదా మొదటి రోజు కాబట్టి త్వరగా ఫ్రెష్ అయి వెళ్ళాలి అని విధంగా అంటూ అలా డ్రెస్ వేస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఎప్పుడు నువ్వే డ్రెస్ వేస్తావు, స్కూల్లో అందరూ ఎంత చక్కగా రెడీ అయి వస్తారో తెలుసా, వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంతో చక్కగా రెడీ చేసి పంపుతారు, నువ్వేమో నన్ను రెడీ చేసి పంపిస్తావు నాన్న అని విధంగా బంటి అంటూ ఉంటే, ఇప్పుడు ఏంట్రా ఏమంటున్నావు అంటే, అందరికీ అమ్మలు ఉన్నారు కదా నాన్న, నాకు అమ్మ కావాలి అని అంటున్నాను. ఏంటి బంటి ఏం మాట్లాడుతున్నావు? అమ్మ అమ్మ లేదు, ఇంకెప్పుడు కూడా అలాంటి ప్రస్తావన తీసుకొని రావడానికి వీల్లేదు. అలా అనకండి నాన్న. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? స్కూల్కి వెళ్ళాలని రెడీ చేస్తుంటే ఇవన్నీ మాట్లాడుతున్నావేంటి? ఇంకెప్పుడు కూడా ఇలాంటి ప్రస్తావన ఈ ఇంట్లో వినిపించకూడదు. మరోవైపు ఎప్పుడు నన్ను రెడీ చేస్తూ ఉంటారు, కానీ నాకు మాత్రం వెళ్ళాలని లేదు. వెళ్ళాలి కదా, వెళ్ళకుంటే ఎలా? ఇదిగో చూడు, నీకోసం కంపక్స్ బాక్స్ తీసుకుని వచ్చాను. పింక్ కలరా? పింక్ కలర్ నాకు నచ్చలేదు. అయినా బాయ్స్ ఎవరైనా పింక్ కలర్ కంపాక్స్ వేసుకుంటారా? నాకు ఇష్టం లేదు అని విధంగా కోపంగా అంటూ ఉంటే, ఎరా దీపు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా?
నచ్చలేదని సూటిగా చెప్తున్నాను అని అంటూ ఉంటే మరోవైపు సరే నీకు ఒక మంచి కంపాక్స్ కొనిస్తాను, అయితే పింక్ కలర్ కంపాక్స్ తీసుకోండి నాన్న, పింక్ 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 ఇంకెప్పుడైనా పింక్ అని అన్నావంటే మంచిగా ఉండదు. ఎందుకు నాన్న అలా అంటున్నారు, పింక్ కలర్ నాకు ఇష్టం లేదు కాబట్టి అని కోపంగా రాజు అంటూ ఉంటాడు. మరోవైపు సరే దీపు, నీకు ఆ కంపాక్స్ నచ్చలేదు అంటున్నావు కదా, కానీ నువ్వు ఈ కంపాక్స్ తీసుకెళ్ళాలి, నాకు నచ్చిన కంపాక్సే కొనండి అని అంటూ ఉంటే ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అని దీపు అంటూ ఉంటే వాడికి నచ్చనప్పుడు వేరే కొనివ్వాలా అని దీపు అంటూ ఉంటే అప్పుడు విజయాంబిక మాత్రం వేరే కొనిస్తాం లేరా అని అంటూ ఉండగా లేదత్తయ్య ఇప్పుడే మార్చుకోవాలి, లేదంటే మొండిగా పిల్లలు తయారవుతారు. అలా తయారవ్వకుండా ఉండాలంటే పిల్లల్ని మనకు అనుగుణంగా ఉంచుకోవాలి అని రూప అంటూ ఉంటుంది. ఎవరో చెప్పారని నేను నా మనసును మార్చుకోలేను అని అనగానే విజయాంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు నాన్న సరే నాన్న, ఇంకెప్పుడు అలా మాట్లాడను సరేనా, పింక్ కలర్ గురించి ఎప్పుడు నా దగ్గర ప్రస్తావన తీసుకొని రాకూడదు, మీరు ఎలా చెప్తే అలాగే నాన్న అని అంటూ ఉండగా ఏంటి రాజు అసలు ఏమనుకుంటున్నావు, అమ్మ కావాలని అంటుంటే నువ్వేమో అలా మాట్లాడుతున్నావేంటి? ఇక మరోవైపు మాత్రం తమ్ముడు తమ్ముడు నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఎలాగో గార్డియన్గా సంతకం పెట్టడానికి రూప కూడా వెళ్తుంది కదా, దీపు కూడా రూపతో వెళ్తాడు. ఎందుకక్క నేను వెళ్తున్నాను కదా, దారిలో డ్రాప్ చేసి వెళ్తానులే, మళ్ళీ దీపక్ ఎందుకు? దీపక్ ఉండాలి కదా, ఎందుకంటే నాన్న స్థానంలో దీపకే కదా తమ్ముడు సంతకం పెట్టాలి, నేనున్నాను కదా అత్తయ్య. కానీ అమ్మ రూప నువ్వు గార్డియన్గానే సంతకం పెడతావమ్మా, నాన్నగా పెట్టకూడదు అలా అని దీపక్ ఉండాలని అంటున్నాను. అప్పుడు వెంటనే తమ్ముడు ఎలాగో దీపక్కి మందారం లేదు, ఇక రూపకి రాజు ఉన్నా లేనట్టే, కాబట్టి ఇద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అంటే ఆ ఉద్దేశంతో కాదు తమ్ముడు, దీపుకి అమ్మ స్థానం వస్తుంది కదా అని అంటున్నాను. ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య, ఏం మాట్లాడుతున్నావో మీకైనా అర్థమవుతుందా? రాజు నాకు దూరంగా ఉండొచ్చు, కానీ రాజుయే నా భర్త, ఎందుకంటే పెళ్ళికి ముందే నిర్ణయించుకున్నాను కాబట్టి. ఇప్పుడు మీరు చెప్పారని నేను అలా ఎలా చేస్తానని అనుకుంటున్నారు? ఎప్పటికీ అలా జరగదు. అలాగే అలాంటి ఆలోచన కూడా కొట్టివేయండి. ఇక దీపుకి గార్డియన్గానే సంతకం పెడతాను, కానీ అమ్మ స్థానంలో నిన్ను పెట్టను.
అలాగే దీపక్ రావాల్సిన అవసరం కూడా లేదు అని అంటూ ఉంటే అలానే విజయాంబిక చూస్తూ ఉంటుంది. మరోవైపు నాలాంటి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి రాజు, అప్పుడు అమ్మగా అమ్మ స్థానం దొరుకుతుంది బంటికి. అంటే నాలాంటి అంటే నాలాంటి అమ్మాయిని అని అంటున్నాను. ఆపు రోహిణి, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు తినని చూసుకుంటున్నావని అనుకుంటున్నాను. ఈ ఇంట్లో ఏ విషయాల్లో నువ్వు దూరకని చెప్పాను కదా, ఇంకెప్పుడు నువ్వు దూరకు అని అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక ఇంకెప్పుడు కూడా మీరు అలాంటి ప్రస్తావన ఈ ఇంట్లో తీసుకొని రాకండి. నేను న్యూయార్క్కి వెళ్ళింది కేవలం నేను రాజును మర్చిపోవడానికని అనుకుంటున్నారు. ఇలాంటి సమస్యలన్నీ పోవడానికి, మర్చిపోవడానికే వెళ్ళాను. రాజు కోసమే వచ్చాను. ఏదో ఒకరోజు రాజు నన్ను అర్థం చేసుకుంటాడన్న నమ్మకం నాకుంది. ఎన్ని రోజులైనా దూరంగా ఉంటాను కానీ నేను మళ్ళీ పెళ్లి చేసుకోను. అయినా ఏంటి మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏంట్రా ఏమంటున్నావు? నాకు మందరం లేదని రూప నా భార్యగా రావాలని అనటం కరెక్ట్ కాదు కదమ్మా. రూప గురించి అంతా తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అనగానే, నువ్వు బాగా చెప్పావురా, నువ్వు ఇంత త్వరగా మారతావని అనుకోలేదు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. అక్క ఆ దీపక్ని చూసైనా కాస్త నీ బుద్ధిని మార్చుకో అక్క అని సూర్యప్రతాప్ చెప్పగానే వీడికి ఏమైంది ఇలా మాట్లాడుతున్నాడు అని విజయాంబిక అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రోహిణి, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు, ఎవరు పిలిచారు? నేనే పిలిచాను రా అయ్యా, రేపు బోనం చేయాలని షాపింగ్కి వెళ్ళాలని అనుకున్నారా, అందుకే వచ్చింది. మరి తను ఆ విషయం గురించి మాట్లాడాలి కానీ ఈ ఇంట్లో విషయాల గురించి ఇంకెప్పుడు కూడా మాట్లాడకని చెప్పు, పదబంటి అని అంటూ తీసుకెళ్తూ ఉంటే బాధపడకు రోహిణి. బాధపడనత్తయ్య, మనసులో మాత్రం ఎలాగైనా ఆయనని చల్లబరిచి పెళ్లి చేసుకుంటాను. ఇక మరోవైపు దీపక్ని రూమ్లోకి తీసుకుని వచ్చి, అసలేంట్రా నాకు రూప కావాలి రూప కావాలి అని అంటావు, నేనేమో ఏదో సందు దొరికింది కదా అని నేను అలా మాట్లాడితే అలా చేసావేంటి? అవును మమ్మీ, సింపతి, రూప మీద మావయ్య మీద సింపతిని క్రియేట్ చేయాలని అలా మాట్లాడాను, నువ్వు కంగారు పడకు అని దీపక్ అంటూ ఉంటాడు.